నమస్తే, నేను Roja. Welcome to Raj News. అప్పుడేమో కంటిన్యూ అన్నారు, ఇప్పుడేమో కటీఫ్ అంటున్నారు. అధికారంలోకి వచ్చాక మనసు మార్చుకున్నారు చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థకు మంగళం పలికారు. ఎన్నికల ముందు కురిపించిన హామీలను గాలికొదిలేశారు. వాలంటీర్లను కొనసాగించేది లేదని ఎన్డీఏ సర్కార్ స్పష్టం చేసింది. ప్రభుత్వంపై జంగ్ సైరన్ మోగించేందుకు జగన్మోహనుడి సైన్యం సిద్ధమవుతోంది. వాలంటీర్ వార్పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. నవ్యాంధ్రలో నాలుగున్నరేళ్లకు పైగా కొనసాగిన వాలంటీర్ల వ్యవస్థ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో కొనసాగిన వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసింది ఏపీ సర్కార్. నిరుడు జరిగిన ఎన్నికల్లో ప్రభుత్వం మారటంతో వ్యవస్థను ఉంచుతారా రద్దు చేస్తారా అనే ప్రశ్న అందరిలో తలెత్తింది. అయితే ఎన్నికల వేళ వాలంటీర్లపై ఎన్డీఏ కూటమి హామీలు ఇవ్వడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ పవర్లోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అప్పటి నుంచే వాలంటీర్ల వ్యవస్థ అసలు ఉందా లేదా అనే సందిగ్ధత నెలకొంది. తాజాగా మండలిలో క్లారిటీ ఇచ్చారు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి గత కొన్ని నెలలుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. జగన్ హయాంలో ఏర్పాటు చేసిన వాలంటీర్ల వ్యవస్థను తాము కూడా కొనసాగిస్తామని, వేతనాలు కూడా పదివేలకు పెంచుతామని చంద్రబాబు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. అయితే ఇప్పటివరకు ఈ వ్యవస్థకు సంబంధించి సర్కార్ అధికారికంగా ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదు. అయితే అసలు ఈ వ్యవస్థ లేదంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అంతలోనే మరో మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ శాసనమండలిలో వాలంటీర్ వ్యవస్థపై తీవ్ర చర్చ జరిగింది. అధికార ప్రతిపక్షాల మధ్య వాదోపవాదాలు జరిగాయి. మంత్రి వీరాంజనేయ స్వామి, మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మధ్య హీట్ డిస్కషన్ నడిచింది. వాలంటీర్ల వ్యవస్థ, వారికి ఇవ్వాల్సిన జీతాలపై వైసీపీ సభ్యులు ప్రశ్నలు అడిగారు. అయితే వాలంటీర్ వ్యవస్థ ఉందా లేదా అంటూ వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి సమాధానం ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో రెన్యువల్ చేయాల్సి ఉన్నప్పటికీ అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. జగన్ ప్రభుత్వమే ఆ వ్యవస్థను నాశనం చేసిందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి చెప్పుకొచ్చారు.
అయితే మంత్రి వ్యాఖ్యలను తప్పుపట్టారు మాజీ మంత్రి బొత్స. వాలంటీర్ వ్యవస్థ ఉందని దాన్ని రెన్యువల్ చేస్తే సరిపోతుందన్నారు. ఎన్నికల కారణంగా ఉత్తర్వులు ఇవ్వలేకపోయి ఉండొచ్చని, దాన్ని ఇప్పటి ప్రభుత్వం కొనసాగించడంలో అభ్యంతరం ఏంటని ప్రశ్నించారు. ఎన్నికల ముందు వాలంటీర్లకు పదివేలు గౌరవ భృతి ఇస్తామని ప్రకటించింది టీడీపీ.